మన కూటమి ప్రభుత్వం అందరూ, ఇప్పుడు బీజేపీ ఉంది మన రాష్ట్రం నుంచి, జనసేన ఉంది, టీడీపీ ఉంది, ముగ్గురు పార్టీలు ఉన్నారు. మీరు దయచేసి మా వాల్మీకుల్ని ఎస్టీల జాబితా జాబితాలు చేర్చాలని ఎన్ని రోజుల నుంచి మా మా వాల్మీకులు కోరుకుంటున్నారు. ఇప్పుడు మీకు ఈ అవకాశం వచ్చింది కాబట్టి మీరు గట్టిగా తీర్మానం చేసి పంపించేది కాదు, మీరు తీర్మానం చేసి పంపించి ఈ సెషన్స్లో దాన్ని ఖచ్చితంగా తీర్మానం చేసి ఇప్పుడే పంపిస్తే నరేంద్ర మోడీ దగ్గరికి పోయి, మన ప్ర- ప్రధానమంత్రి దగ్గరికి పోయి మీరు ఆయన ఒప్పించి ఇప్పుడైతేనే మన మాట వింటారు. ఎందుకంటే మన రాష్ట్రం నుంచి మన రాష్ట్రం నుంచి.